KEVA Agro Booster 5 kgs అనేది ప్యాకింగ్ వచ్చినాయి. సో చూద్దాం. బూస్టర్ 5 కిలోల బూస్టర్. సో ఇక్కడ పెట్టండి. సో ఇదివరకు కేజీ బూస్టర్ ఉండేది, ఇప్పుడు ఇది 5 కేజీలు 5 ఎకరాలకు అనేది రావడం జరుగుతుంది. సో ఈ KG booster organic manure granules అని కూడా అంటారు దీన్ని. సో దీంట్లో ముఖ్యంగా అత్యధికంగా కార్బన్ పర్సెంట్ అనేది ఉండడం వల్ల భూమిని చౌడు అనేది తీసేసి సారవంతంగా చేయడంలో ఉపయోగపడుతుంది. అలానే దీంట్లో పాటు హుమిక్, ఫల్విక్, అమినో సివిడ్ కూడా ఉండడం వల్ల భూమిని గుల్లపరచడంలో, అలానే గుడ్ బ్యాక్టీరియా ఫామ్ చేసి అద్భుతంగా అద్భుతంగా నేలను సారవంతం చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క బూస్టర్ కావాల్సిన వారు సంప్రదించండి. సో ఇది 5 కేజీస్ బ్యాగ్లో ఉన్నాయి, 5 కేజీస్ డబ్బాలో ఉన్నాయి, 1 కేజీలో కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తోని కాంటాక్ట్ చేసి ఆర్డర్ తీసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్క పంటకు పనిచేస్తుంది. పత్తి, మిరప, వరి ప్రతి ఒక్క దానికి పనిచేస్తుంది. Thank you, thank you so much.